శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మనకి కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక్కొక్క విశేషం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మనకి గోపాష్టమని, గోకులాష్టమని మనకి పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్మ మొట్టమొదటిసారిగా తన 5వ ఏట తండ్రి ఆజ్ఞ మేరకు, నందుడు ఆజ్ఞ మేరకు బలరాముడితో కలిసి గోవులను కాచేందుకు అడవికి వెళ్ళిన రోజు అతి పవిత్రమైన ఈ కార్తీక శుక్ల అష్టమి. దీన్నే గోకులాష్టమని, గోపాష్టమని కూడా జరుపుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఈ గోపాష్టమి సందర్భంగా అంటే ప్రతి ఒక్కరూ గోవులను సందర్శించుకుని గోవులకి ఏమో శుభ్రపరిచి అలంకరించి విశేషమైన పూజలు జరిపి మనకి ఆ గోవుకి ఏదో ఒకటి కొంచెం ద్రవ్యాన్ని, పళ్ళు కానీ లేకపోతే కొంచెం పచ్చగడ్డి అలాంటి గోగ్రాసం సమర్పిస్తూ ఉంటారు కదా. అలాగా అయితే ఇలాగా మనం గోవుకి పృష్ఠభాగానికి నమస్కరించి అలా నమస్కరించడం వల్ల మనకి విశేషమైన పుణ్య ఫలితాన్ని పొంది పాపాలన్నీ పోతాయని మనకి పురాణాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే గోవు పరదేవత స్వరూపం అన్నమాట. గోవులకి అధిష్టాన దేవత సురభిదేవి, కామధేనువు. ఆవిడ సాక్షాత్తు పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఈ గోపాష్టమి నాడు శ్రీ సురభ్యై నమః అనే మంత్రాన్ని జపించి ఈ క్రింది స్తోత్రాన్ని గో సన్నిధిలో జపిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అభీష్ట సిద్ధులు సంప్రాప్తిస్తాయని మనకి కీర్తి, ధనము, జ్ఞానము, క్షేమము ప్రసాదించే అత్యంత మహిమకల ఈ స్తుతి గోపాష్టమి స్తుతి. ఈ దేవీ భాగవతం నుండి అంతర్భాగంగా వచ్చింది. ఈ స్తుతిని మనం కూడా విని ఆ కృష్ణ తలక, ఆ గోమాత తలక సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదాం. జై శ్రీకృష్ణ. ఓం లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సహచరీం పరం గవామధిష్టాతృదేవీం గవామాధ్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పూతాం చ భక్తానాం సర్వకామదాం యయా పూతాం సర్వవిశ్వం తాం దేవీ సురభిం భజిం. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజం స్వరూపాయై నమస్తే జగదంబికే. నమో దేవ్యై రాధా ప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే క్షీరదాయై ధనధాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః.
ఈ విధంగా మనం ఈ గోమాతను స్తుతించి ఆ గోమాతతో పాటు కృష్ణ పరమాత్మ తాలూకా సంపూర్ణ అనుగ్రహాన్ని మనము పొందుదాం. అందుకే గోవును దర్శించిన, స్పర్శించిన, గో ప్రదక్షిణ చేసిన, గోదానం చేసిన మనకి అనేకమైన జన్మ తాలూకా పాపాలు పోయి పుణ్యఫలం పొందుతాం. ఎందుకంటే గోవు దానం చేస్తే అంట గోవు తాలూకా శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు మనము వైకుంఠంలో నివాసం ఏర్పరిచి సర్వ సౌఖ్యాలు పొందుతామని మనకి పురాణాలు చెప్పాయి. కాబట్టి మనం కూడా ఆ విధంగా ఈ గోకులాష్టమి రోజున కృష్ణ పరమాత్మతో పాటు గోవును తాలూకా పూజించి ఆ కృష్ణ పరమాత్మ తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరము పొందుదుము గాక. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
ఓం శ్రీ సురభ్యై నమః. ఓం శ్రీ సురభ్యై నమః.
ఈ ఒక్క నామం పలికినా కూడా మనకి అత్యంత పుణ్య ఫలితాన్ని మనం పొందుతామని పురాణాల్లో చెప్పారు. మనం ఆ విధంగా చేసి ఆ స్వామి ఆ గోమాత అనుగ్రహానికి మనం అందరం పాత్రలు అవుదాం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ.